Mahabharata యుద్ధంలో తన తండ్రిని మోసపూరితంగా చంపినందుకు అశ్వత్థామ భరించలేని క్రోధంతో పాండవులపై నారాయణాస్త్రాన్ని ప్రయోగించేశాడు. దీనితో పరిస్థితి చాలా గందరగోళంగా మారింది. ఒకవైపేమో నారాయణాస్త్రము, రెండో వైపేమో సాక్షాత్తు నారాయణుడు. నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తున్నాడని తెలిసిన వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి గాండీవాన్ని రథంలో పెట్టేసి వెంటనే రథం నుండి కిందికి దిగేసి చేతులు జోడించి ప్రార్థనా ముద్రలో నిలబడిపో అని ఆజ్ఞాపించాడు. ఇష్టం లేకపోయినా అర్జునుడు చెప్పింది చేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ కూడా స్వయంగా అలాగే చేశాడు. అప్పుడు అశ్వత్థామ ప్రయోగించిన నారాయణాస్త్రము ఎటువంటి హాని చేయకుండా వెనుదిరిగింది. కానీ భీముడికి ఇదంతా చాలా అవమానంగా అనిపించింది. ఎందుకంటే భీముడు ఎటువంటి అస్త్రాల ముందైనా తన వీరత్వాన్ని తగ్గించుకోడు. అందుకే భయపడకుండా రొమ్ము విరిచి నిలబడి ఉన్నాడు. భీముడు తప్ప మిగిలిన వారంతా నారాయణాస్త్రం ముందు నమస్కార ముద్రలో నిలబడి ఉన్నారు. అప్పుడు నారాయణాస్త్రం పూర్తి వేగంతో భీమునిపై కేంద్రీకృతమైంది. ఇదంతా ముందే గ్రహించిన నారాయణుడు క్షణం కూడా ఆలోచించకుండా భీముని వద్దకు పరిగెత్తి, భీమా, ఈ సమయంలో ఇలాంటి మూర్ఖత్వం పనికిరాదు. ఈ అస్త్రానికి ఉన్న ఒకే ఒక విరుగుడు నారాయణాస్త్రం ముందు సమర్పణాభావంతో నమస్కరించడం మాత్రమే. లేదంటే ఖచ్చితంగా నిన్ను ఈ అస్త్రం సమాప్తం చేస్తుంది అన్నాడు. అప్పుడు భీముడు రథం దిగి నారాయణాస్త్రానికి నమస్కరించాడు. అప్పుడు ఆ అస్త్రం వెనుదిరిగి వెళ్ళిపోయింది. అశ్వత్థామ ప్రయత్నం వృధా అయింది. ఈ ప్రసంగం చాలా చిన్నదే అయినా, అందరికీ తెలిసిందే అయినా ఇందులో గూఢమైన రహస్యం ఉంది. ఎప్పుడైతే స్వయంగా ఆ నారాయణుడే సాక్షాత్తు గురువు రూపంలో ఉండగా ఆపదలు రానే రావు. అయినా కానీ ఆపద వచ్చిందంటే అది స్వయంగా ఆ నారాయణుడి లీల ద్వారానే వస్తుంది. ఎందుకంటే ఆ నారాయణుడు తన భక్తులను లేదా శిష్యులను అవసరమైనప్పుడల్లా పరీక్షిస్తుంటాడు. చాలాసార్లు ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు శిష్యులు ఆ పరిస్థితులను ఎదుర్కొని ఎదుర్కొని నిరాశపడిపోతారు. అలాంటి సందర్భంలోనే శిష్యునికి ఉన్న ఒకే ఒక మార్గం గురువు ముందు తమను తాము సమర్పించుకొని భక్తిభావంతో పూర్తిగా నిశ్చింతగా ఉండిపోవడం. అప్పుడు మెల్లమెల్లగా విపరీత పరిస్థితులన్నీ వాటికవే శాంతిస్తాయి. మరలా మన జీవితంలో సుఖ సంతోషాలు వచ్చేస్తాయి.